చక్కగా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వదిలేసినాయి బోల్ట్లు. అక్కడ దాకా బాగానే పట్టుకున్నాయి. ఇదే రావులపాలెం బ్రిడ్జి మీద కానీ జరిగింది అనుకోండి, వదిలేయడం. కారు వెళ్ళి బ్రిడ్జి మీద, బ్రిడ్జిలోంచి గోదావరిలో ఉంటుంది, మన చేతిలో లేదు అది. ఎప్పుడో వాడి చేతిలో ఉంది, ఇప్పాడు. ఆడికి ఆ దుష్ట ఆలోచన సాతాను పుట్టించాడు. మేము అది చూసుకోకుండా ఎక్కేసాం. ఆ మనోడు ఇంకా డ్రైవ్ సూపర్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సగం దూరం బాగానే పోయాం. కానీ అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది నా చేతిలో లేదు. నిప్పురవ్వల పైకి లేచాయి, కారు పేలిపోవచ్చు, పేలిపోలేదు. టైర్ ఊడిపోయి ఆడు ఆడు పోయింది. ఆవిడ తగిలితే ఆవిడ చచ్చిపోయేది, ఆవిడే బతికింది, ఆవిడకి ఏం కాలేదు. బిందె పోయింది. ఆవిడ నన్ను చూడగానే పోతే పోయిన బిందె బాబు నువ్వు బాగున్నావు బాబు, మీరు బాగున్నారు అంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ కూడా నా అభిమానం అంట, నాకు తెలియదు. సో అక్కడ దిగ్గానే చాలా ఆనందపడిపోయింది. పాస్టర్ గారు మీరంటే చాలా ఇష్టం అండి, మీ ప్రసంగాలు టీవీలు వింటామండి, కనీసం ఈ కారు టైర్ ఊడిపోయినందుకైనా మా ఇంటి దగ్గర ఆగారండి అంటుంది. సో మొత్తం మీద ఆవిడ కూడా నన్ను ఏం అనలేదు, కనీసం ఆ బిందె డబ్బులు కూడా అడగలేదు ఆవిడ. వద్దంది. నేను అమ్మ.